మా పెద్దోడు 8th standard చదువుతున్నాడు అనమాట. అయితే లాస్ట్ ఇయర్ వరకు నాకు art and craft కిట్లో పెద్ద ఏమీ విచిత్రం అనిపించలేదు. కానీ ఈ ఇయర్ ఇచ్చిన art and craft కిట్లో ఇంకా డైరెక్ట్గా వీళ్ళు ఏం చేశారంటే, ఎంబ్రాయిడింగ్ చేస్తాం కదా, ఆ ఫ్రేము, దాని తాలూకా థ్రెడ్స్, అన్ని కలర్స్ అనమాట. అలాగే నీడిలు, అలాగే దానికి వాడే మనం కుందన సెట్స్ ఉంటాయి కదా, స్టోన్స్ అవిను, అవి కూడా ఇచ్చేసారనమాట. అంటే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి టెస్ట్ ఉంది art and craft, ఇప్పుడు ఎగ్జామ్స్లో ఫస్ట్ ఎగ్జామ్ కూడా అదే, దాంట్లో వీళ్ళు ఎంబ్రాయిడరీ చేయాలన్నమాట. సో ఇవన్నీ ఇచ్చేసారు. నేను ఇంతకుముందు అనుకునేదాన్ని మనకి చదువు వస్తే చాలు మన పిల్లలకి చెప్పుకోవడానికి సరిపోతుంది అని. కాదండి, ఇప్పుడు చదువుతో పాటు ఇవన్నీ కూడా మనకు వచ్చి ఉండాలన్నమాట. ఇవి చూస్తే నాకు నిజంగా అదే అనిపించింది. ఇంకా మా వాడు చేసిన ఒక మంచి పని ఏంటంటే, పాపం ఇప్పటి వరకు కూడా అమ్మ ఎంబ్రాయిడరీ ఎలా చేయాలి అని నన్ను అడగలేదన్నమాట. ఎందుకంటే నాకు రాదు వాడికి చెప్పాలన్నా కూడా. సో అదొకటైతే నేను సేవ్ అయ్యానమాట. సో ఇలా ఇచ్చారనమాట. ఇప్పుడు ఎగ్జామ్ ఉంది మా వాడికి. నిన్న ఇవన్నీ తీసి చూసి నాకు మతి పోయిందనమాట. దేవుడా, వీడు ఎలా చేస్తాడో నాకే రాదు, నన్నైతే అడగలేదు వాడు, అడిగినా నాకు రాదు నిజంగానే, నేను నేర్చుకుని అడిగి చెప్పాలన్నమాట. సో ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో మా వాడికి వచ్చిందనమాట. సో అంటే ఆడపిల్లలు ఈజీగా చేయగలరు, కానీ మగపిల్లలు అంత ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి, పాపం కొంచెం stiching లు ఇలాంటివంటే డిఫికల్ట్ కదా. సో ఇదనమాట. సో మనం ఎడ్యుకేషన్ ఒకటే మనకి వచ్చి ఉంటే సరిపోదండి, ఇవి కూడా నేర్చుకొని ఉండాలి. ఇన్స్టాలో ఒక ఆయన పెట్టారు కదా, మా అబ్బాయి లంగాలు కుడుతున్నాడు art and craft క్లాస్లో అని. ఇప్పుడు నేను నవ్వుకున్నా కానీ ఇప్పుడు నిజంగానే నాకు ఏడుపు వస్తుంది, ఏం చేయాలో తెలియదు. అదనమాట సంగతి.